అందరికి నమస్కారం. నేను మీ FARMAR SHIVA. ఈరోజు ఎక్కడ పొద్దు పొద్దున ఎక్కడ వెళ్తున్నా తెలుసా? సద్దలు ఇత్తడం మా బంధువులే. ఇప్పుడు చూడండి, బంధువులు ఇత్తడం పొలం చూపిస్తాను. అలాగే మా లొకేషన్ చూడండి, మా ఊర్లో లొకేషన్ పొద్దున్నే ఆరు గంటలకు ఎట్లా ఉందో లొకేషన్ మీకోసం చూపించినాను. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలంకి అయితే వెళ్ళినాము. అక్కడ ఇద్దరు కూడా రెడీ చేసుకుంటారు కట్టుకోవడానికి. యూఎస్ డబల్ సెవెన్ పదకొండు అంట ప్యాకెట్ వచ్చేసి నాలుగు ప్యాకెట్ తెచ్చేసి ఒక ఎకరా ఎనభై సెంట్స్ ఉంది. ఇట్లా బోత్ తోలుకున్నాడు ఒకరోజు. ఇంక తిరగా మాట్లాడు ఇంకా సద్దలు ఇత్తడం ఇది. ఇది ఎకరాకి రెండు మూడు పోతావంట. మూడు తెచ్చిన మూడు పైనవి ఇంకొకటి మిగిలింది, ఆ రెడ్ కలర్ ఎల్లో కలరు. ఇంక ఇత్తడం కట్టుకొని అలా వేసుకొని ఇత్తడం ప్రయాణం జరుగుతుంది. ఇంకా ముసలాయన కూడా ఇద్దరు ఎత్తడం ఇద్దరు ఎక్కడం ఎంత కష్టం ఉంది. ఇది పేరు వచ్చేసి కొలివిల్లు. ఇంకా సద్ది కూడా తెచ్చుకున్నాము. ఇద్దరు ఇత్తడం ప్రాణం ఇంకా రెడీ అయితే చేసినాము. ఇత్తడం ఎగుతున్నాం, చేయి అయితే నొస్తుంది. మీకు అలాగే విడి తీసినాను, కష్టంగా ఉంది. అదే ఒక చేతి కూడా ఎట్లా విడి తీసినా చూసి ఎలాగ అట్లా లాగారు చూడండి. ఒక తాడ ఉంటుంది, అతన్ని పెట్టుకుని ఇత్తడం చార్జ్ చేస్తున్నాడు. రెండు కొలువులు వేసినాము, రెండు ఎకరాల పొలం అయితే త్వరగా త్వరగా ఎగ్గడం ఎండ అయితే కొద్దిగా రెస్ట్ అయితే కూర్చున్నాము. రెస్ట్ కొద్దిగా రెస్ట్ ఉన్నది, నీళ్ళు తాగినాము. కొద్దిగా వాళ్ళు బీడీ సిగరెట్ చేస్తారు, ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా అయిపోయిన మళ్ళీ టైం అవుతుంది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ప్రయత్నం చేసినాము. అక్కడ చూడండి చిన్న బొక్క ఉంటుంది, ఆ బొక్కల నుంచి పడితే మనకు బాగుంటుంది. అలాగే ఇంకా అయిపోయింది పొలం అంతా. ఇత్తనం అయితే నీళ్ళు కొన్ని నీళ్ళు తాగేందుకు ట్యాంక్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఫుల్ అయింది. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిన సపోర్ట్ లేదు అసలు నేను ఎంత కష్టపడుతున్నాను అందుకోసం. ఇక్కడ చూడండి, ఇంకా పొలం అంతా రెండు ఎకరాల పొలం ఎత్తి ఇంక ఇంటికి అయితే వెళ్తాను. మనకు వచ్చేసి మన ఎక్క తక్కువ చేస్తుంటే పని అయితే ట్యాంక్ అయితే ఫుల్ అయింది. రెండు బోర్లు పడుతున్నాయి. ఈ మధ్యన కొద్దిగా పడుతున్నాయి, వర్షం లేక చిన్నగా అయిపోయింది. నీళ్ళు నీళ్ళు అవడం లేదు. ఒకసారి అయితే ఫస్ట్ అయితే ఏడ్చినాము, ఎందుకు ఏడాలని. ట్యాంక్ ఫుల్ అయింది కదా, ట్యాంకులు పగిలిపోతే మళ్ళీ ఇబ్బంది అని ఇంకా మళ్ళీ ఒక అన్ని మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు అది మళ్ళీ కట్టడం మళ్ళీ ప్లాన్ చేసినాము. అంత చిన్న నీళ్ళు అన్ని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము. ఇది రెండు రోజులు కలిసింది సద్దలు. సద్ది రొట్టె కానీ మా ఎత్తు సద్ద రొట్టె కానీ ఏమేమో రకరకాలు చేసుకుని తింటాము. అయితే మీరు చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఇట్లా ఎత్తుకోవడం చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. అలాగే ఎండకు ఎంత కష్టం పడుతుంది, ఎంత చెమట చూడండి, ఎంత కష్టపడి మీకు వీడియో పెట్టాలని అంత సులభ కారణ సపోర్ట్ చేసిన చాలా కోరుతున్నాను. ఈ రెండేసార్లు అయితే కట్టినాము నాటింది. ఇంకా మళ్ళీ నీళ్ళు అయితే కట్టినాము. రెండోసారి నీళ్ళు కట్టుకుంటే మనం కూడా బాగుంటుంది. అలాగే మందు స్ప్రే కూడా చేసుకున్నాము. అంత వీడియో పెట్టలేదు. మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకా సపోర్ట్ చేయడం కూడా మీకు నచ్చిన ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ.